పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామములో ఈ రాత్రి కాల సమయంలో మీ దాసుడు యాకోబు గారి ఇంట్లో నా తండ్రి మీరు చేసిన మేలు ఉపకారాలు బట్టి మా ప్రభువా మిమ్మల్ని ఘనపరచాలని, మిమ్మల్ని మహింపరచాలని ఏర్పాటు చేసిన ఈ యొక్క సమయాన్ని బట్టి మీకు వందనాలు. మా ప్రభువా, మరి వాతావరణం కూడా మీ స్వాధీనం నుంచి మా ప్రభువా గొప్ప రక్షణ గురించి, నిత్య రక్షణ గురించి, ఆత్మరక్షణ గురించి, పూర్ణ రక్షణ గురించి మా ప్రభువా మీరు సెలవిస్తూ వచ్చిన మీ జీవం కలిగిన వాక్కులను బట్టి వందనాలు దేవా. మరి విన్న వారి హృదయాల్లో మీ ఆత్మరక్షణ అనుగ్రహించి మా ప్రభు మరి మీ రాకే ప్రతి బిడ్డను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం మా ప్రభు. ఇంకా నిర్లక్ష్యం చేసే వారిని బట్టి మా ప్రభు వారితో మీరు మాట్లాడండి. వారి హృదయాల్లో మీ రక్షణ నా తండ్రి కార్యాన్ని జరిగించి వారిని కూడా మీ నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకునే కృప అనుగ్రహించే దేవుడు అని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. నా తండ్రి ముఖ్యంగా మీ దాసుడు ఎంతో నా తండ్రి ఈ యొక్క కూడిక కలిగి ఉండాలని మా ప్రభా తలంచి ప్రార్థిస్తూ వచ్చిన రీతిగా తన ప్రార్థనలు ఆలకించి మా ప్రభా యొక్క వాతావరణం నా తండ్రి సమస్తాన్ని మీ స్వాధీనం నుంచి ఈ యొక్క నా తండ్రి ప్రార్థనా సహవాసాన్ని అందరు కలిగి ఉండటానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం మా ప్రభా. మీరు ఎంతో కృపగల దేవుడు అని, మీ కార్యాలు నెరవేర్చే దేవుడు అని రుజువుపరుచుకున్న మీ యొక్క మహాప్రేమను బట్టి కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకొనుచు మా ప్రభు మరి వచ్చిన వారందరిని బట్టి మీకు వందనాలు చెల్లించుకొనుచు మరి ఎవరు కూడా రిక్త హస్తాలతో వెళ్లకుండా నా తండ్రి సంపూర్ణ రక్షణ పొంది మీ అందు ఆనందించేవారిగా వారిలో మీ కార్యాన్ని జరిగించుకొని మహిమ పొందుకునే తండ్రి అని మీ కృపగల హస్తాలకి మమ్మల్ని అప్పచెప్పుకొనుచు మీకే మహిమ ఘనత ప్రభలు ఆరోపించుకొనుచు మా ప్రభు నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకొస్తున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆశీర్వాద ప్రార్థన అయిన తర్వాత సహోదరులు ఒకవైపు.